మీరు నా బేబీయే కదా!
నేను చదువుకోలేదు, నాకు ఇంగ్లీష్ లో ఏని చెప్తే నాకు అర్థం కాలేదు మేడం. ఓపెన్ ఓపెన్ అర్థమైంది, అవి చేసుకుంటున్నాను.
ఆ! ఆ!
నాలుగు రిజల్ట్ చెప్పాలి మేడం.
చెప్పేసేయండి. చెప్పేసేయండి మీకు.
Thank you. I love you ma'am.
Thank you. Oh my God! ఏ ఎవరిచ్చారు? మీ హస్బెండ్ ఇచ్చారా మీకు?
నా my son is completely healthy now. <laughs>
Amazing.
So సంపూర్ణ ఆరోగ్యవంతంగా ఉన్నాడు మ్యామ్. చెప్పి నెక్స్ట్ డే చేసే స్టార్ట్ చేశాను. మా నేనే టెరెస్కి వెళ్ళి అదంతా పెట్టి నేను పెట్టిన ఈవినింగే నాకు గోల్డ్ కాయిన్ వచ్చింది మ్యామ్. నేను తర్పణం చేసిన ఈవినింగే.
Look at that. I'm sorry, please forgive me. Yes చెప్పండి.
I'm sorry, please forgive, thank you, I love you madam.
Yes. ఆ! చెప్పండి. యెస్.
నేను నాలుగు రిజల్ట్ చెప్పాలి మేడం.
చెప్పేసేయండి. చెప్పేసేయండి మీకు. మీరు నా బేబీయే కదా!
నేను చదువుకోలేదు, నాకు ఇంగ్లీష్ లో ఏని చెప్తే నాకు అర్థం కాలేదు మేడం. ఓపెన్ ఓపెన్ అర్థమైంది, అవి చేసుకుంటున్నాను.
ఆ! ఆ!
డబ్బులు లేకుండా ఉండింది మేడం. ఇప్పుడు డబ్బులు లేవు, ఏం చేయాలి అని నాకు ఎందుకు అంత భయము, ఎవరో ఒకరికి తెచ్చిస్తారులే అని చెప్పి కాగితంలో రాశాను. ఆ రాయడం కూడా నాకు రాదు.
హ్మ్.
ఏదో ఒక దారి చూపిమని విశ్వాన్ని అడిగాను.
ప్రవేశం. ఆ!
యూట్యూబ్ యూట్యూబ్ లో అడిగితే వాయిస్ మెసేజ్ ఏదో అడుగుతారు కదా, అది అడిగితే అది చూసి రాశాను మేడం.
ఆ!
నేను రాస్తే ఇరవై వేలు ఇచ్చారు.
ఆ! ఎవరిచ్చారు? ఎవరి
ఇరవై వేలు వేరే వాళ్ళకి తెచ్చి ఇచ్చారు మేడం.
విశ్వం ఇచ్చేసింది కదా! ఓహ్ my God! కదా! నాకు విశ్వం అనగానే భలే ఉంటుంది పేరు. చాలా మంది విశ్వం అంటారు. భలే నాకు నచ్చుతుంది నాకది. అమేజింగ్‌గా విశ్వం ఇచ్చేసింది.
మేడం.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే క్లాసులో అందరూ ఈ చిన్ని బొమ్మలు పెట్టుకొని చెప్తున్నారు. అందరి దగ్గర బొమ్మ ఉంది, నా దగ్గర లేదే, అది నాకు తెలియదు కదా అని చెప్పి ఎట్ట చేయాలి, నాకేం లేదే, నాకు బొమ్మ లేదని బాధపడ్డాను.
హ్మ్.
మా పిల్లలు బజార్కి వెళ్ళేసి కిండర్ జాయ్ తెచ్చుకున్నారు మేడం. అవి తినేసి
ఆ! ఇచ్చారు. ఓహ్ my గాడ్!
చిన్న
ఎంత బావుందో గదా! అసలు ఇంకేంటి అసలు. <laughs>
ఇదిగమ్మా నీకు ఒక బొమ్మ ఇస్తాను అని చెప్పి ఇది ఇచ్చారు మేడం.
హ్మ్. అది ఇవ్వగానే ఎలా ఉంది మీ ఇంట్లో? అది రాగానే ఎలా ఉంది మీ ఇంట్లో? ఆ!
అసలు అనుకోకుండా అది ఏంజల్ వచ్చేసింది ఇంటికి.
లక్కీ.
మళ్ళీ శనివారం శనివారం ఉదయం బటర్ఫ్లై వచ్చింది ఇంట్లోకి.
Why not?
ఆదివారం అంతా తిరిగింది మేడం. రెండు రోజులు ఉండింది, మళ్ళీ ఎటు వెళ్ళిందో కనిపించలేదు.
పాపం వాళ్ళ ఇంటికి అది ఎళ్ళింది. ఎళ్ళొద్దా? అమేజింగ్.
ఇంకొక విషయం మేడం, బయటికి వెళ్ళేదానికి కూడా లేదు.
చెప్పండి. హ్మ్.
వాన జోరు వాన పడుతుంది. ఏంది ఇంత వాన పడితే పని ఉండదు కదా, ఎటు చేయాలేంది, నేను సూర్యుని కూడా చాలా రోజులు అయిపోయింది చూసని చెప్పేసి పేపర్ మీద రాసుకున్నాను. నేను సూర్యుని చూశాను, నాకు ఎలాగైనా చూపించు ఏంజల్ నువ్వు, నేను విశ్వానికి ఏంజల్ కి అన్నిటికి కనెక్ట్ అయ్యానని నేను నమ్మాలి అంటే నాకు సూర్యుని చూపించన్నాను.
హ్మ్. హ్మ్.
కాసేపటికి వాన తగ్గిపోయి సూర్యుడు కనపడ్డాడు మేడం.
Excellent.
ఎర్రటి ఎండ వచ్చేసింది.
Amazing, amazing, amazing and lovely, lovely. ఈ కల్పన గారు అనేది తను very very beautiful soul and innocent and pure soul.
అమేజింగ్ ట్వంటీ థౌసండ్ విశ్వం ఇచ్చేసింది అండ్ బ్యూటిఫుల్ ఇన్నర్ చైల్డ్ వచ్చేసింది. ఎస్ అండి, ఇంకెవరున్నారు? సంధ్య గారు ఇక్కడ డబ్బులు చూపిస్తున్నారు. ఓకే చూద్దాం. కాదు, ఏదో సమ్ న్యూస్ రిజల్ట్ వచ్చింది.
Hello, I'm sorry, please forgive me. Thank you, I love you ma'am.
Thank you. Oh my God, ఏ ఎవరిచ్చారు? మీ హస్బెండ్ ఇచ్చారా మీకు?
మేడం ఈ రోజు ఏమైందంటే ఆ, నేను త్రీ థర్టీకి క్లాస్ జాయిన్ అవ్వాలంటే బ్యాంకుకి వెళ్ళాను.
ఆ,
వచ్చేటప్పుడు క్లాస్ జాయిన్ అవుదామని నా పాత ఫోన్ తో జాయిన్ అవుదామనేసి జాయిన్ అవుతే అది అసలు ఫోనే స్ట్రక్ అయిపోయింది మేడం.
ఆ.
ఫోనే వర్క్ చేయలేదు అసలు.
కొత్త ఫోన్ కావాలంటే
ఇంకా మొబైల్ షాప్ కి వెళ్ళేసి ఫోన్ రిపేరీ చేపిద్దాం అనుకుంటే అసలు అక్కడ ఫోన్ రిపేరీ కాదు, ఇది మదర్ బోర్డ్ పోయింది అనేసి చెప్పారు. ఇంకా అప్పుడు సడన్ గా మా హస్బెండ్ మళ్ళీ మొబైల్ షాప్ కి పిలుచుకొని వెళ్ళి ఈ ఫోన్ ఇప్పించారు మేడం. ఇప్పుడు ఈ కొత్త ఫోన్ తోనే జాయిన్ అయినాను మేడం.
అమేజింగ్. మరి కొత్త ఫోన్, కొత్త ఇయర్, కొత్త energy. That is what capable.
అసలు నాకు ఎన్ని రోజుల నుంచి అనుకుంటున్నా మేడం, అసలు ఫోన్ తీసుకుందామంటే ఇంకా మనీ అడ్జస్ట్ కాలేదులే తీసుకుందాం అనుకున్నాను. ఈ రోజు మార్నింగ్ అనుకున్నాను మేడం, ఈ ఫోన్ ఏమి కొత్త ఫోన్ రావాలి నేను ఈ
Amazing, amazing Sandhya గారు, Bless you, beautiful.
రోజు వచ్చేసి.
ఏదైనా వస్తుంది, ఏదనుకుంటే అది వస్తుంది. ఫోన్ కనుక ఎలా పనికిరాదో డేటా ఎక్కువ వేసుకోవద్దు, మన బాడీ కూడా పనికిరాదు. హెల్త్ అండ్ రిలేషన్షిప్ క్లాస్ వాళ్ళు ఇదే గుర్తుపెట్టుకోండి. డేటా ఎంత ఎక్కువైతే ఫోన్ ఎంత మదర్ బోర్డ్ పాడైపోతుందో ఎక్కువ యూస్ చేసి మన మదర్ బోర్డ్ని పాడు చేయొద్దు please. Okay, the root is so filled with joy and హ్యాపీనెస్తో ఉంచండి, ఖాళీ ఖాళీగా ఉంచండి. Yes, I'm sorry,
Ma'am, I'm sorry, please forgive me. Thank you, love you, love you, love you ma'am.
love you so much. Yes yes, ఎలా ఉన్నారు? ఎలా ఉన్నారు?
బాగున్నాను మ్యామ్. మేము బెంగళూరు నుంచి, కన్నడ. నేను టూ టైమ్స్ మీ దగ్గర మాట్లాడాను ma'am.
Amazing, look at that. Yes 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 yes.
నేను ఒకటే ఒకటి గట్టిగా మేనిఫెస్ట్ చేశాను మ్యామ్, అది అయిపోయింది. నా కొడుకు ఆ రోజు మీరు మాట్లాడారు, యశస్ మంచి పేరు పెట్టారు, యష్ అన్నారు.
Yes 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 yes.
Yes ma'am, నా my son is completely healthy now.
Amazing,
So సంపూర్ణ ఆరోగ్యవంతునిగా ఉన్నాడు మ్యామ్.
I can feel your heart now.
So దాంతో మాకు బై ప్రోడక్ట్స్ గా గోల్డ్, మనీ అంతా వస్తుంది మ్యామ్.
అవన్నీ అవి అవి అసలు చాలా ఈజీ.
అన్ని అన్ని వస్తుంది. అండ్ ఇంకొకటి యాక్చువల్లీ యశస్ వచ్చి ఎక్కువ డాడీతోనే అటాచ్మెంట్ ఉండేది. అంటే మార్నింగ్ లేసిందే I love you papa, good morning papa అనే చెప్తా ఉన్నాడు. I love you mamma, good.
మనకి చాలా ఆ!
I love you mamma, good morning mamma చెప్తానే లేదు. సో నాకు అర్థమైంది, ఓకే మైట్ బి ఏదో మూమెంట్ నర్వస్ సిస్టమ్, చిన్నప్పుడు పాలు తాకేటప్పుడు నేనేమో తిట్టింటానేమో, భయపడింటాడేమో అనేసి నేను సోల్ తో మాట్లాడాను. hooponopono చేసుకునేటప్పుడు ఎప్పుడన్నా నేను తిట్టింటే నీకు దిగులైందా, భయం అయిందా, అది let go, I love you అని మాట్లాడే స్టార్ట్ చేశాను మ్యామ్. ఇప్పుడు హీస్ న్యూట్రల్, డాడీతోను పప్పాతోను మమ్మతోను న్యూట్రల్ గా ఉన్నాడు.
సింధు గారు మీరు ఓ not only పాలు తాగి ఇప్పుడు మాట్లాడడం కాదు, బజ్లో ఉన్నప్పుడు ఎన్నిసార్లు మీరు వరి అయ్యి ఉంటారో, ఈ మమ్మీతో నాకెందుకు హ్యాపీ డాడీతో నేను ఆడుకుంటా అంటాడు. మీకు
ఆ
<laughs> So important, very nice, very nice realize graduate అయిపోయారు.
yes ma'am. So so yes ma'am, పీస్ ఉంది మ్యామ్, ఇప్పుడు పీస్ ఉంది, రెస్పెక్ట్ ఉంది.
వరియే లేదు.
నేను ఎవరికి చెప్పలేదు, నేను hooponopono చేస్తున్నానని నేను ఎవరికి చెప్పలేదు. ఇన్ఫాక్ట్ మా హస్బెండ్ కి కూడా తెలీదు. కానీ people started respecting me. The minute I started respecting myself, అందరూ నాకు రెస్పెక్ట్ ఇస్తున్నారు మ్యామ్. అండ్ నేను
ఏం చెప్తారు దీంతోటి? ఏ ప్రిన్సిపల్ కరెక్ట్ ఇది?
we have to love ourselves. If we love and respect ourselves, nothing outside.
Mirror is nothing outside.
There is nothing outside.
Mirror principle. When you start loving your soul, that's all.
Yes ma'am.
That inner child love ఇస్తే చాలు. మీకు మీరు లవ్ ఇచ్చుకుంటే చాలు, ప్రపంచం అంతా ఇస్తుంది. అసలు మీరు ఏం చేయకుండా వంటగదిలో కూర్చొని లేకపోతే అద్దం ముందు కూర్చొని I love you, I love you చెప్పినా కూడా లైఫ్ అంతా అద్భుతంగా అయిపోతుంది. <laughs> అలా కుదరదు కదా మనకి, పిల్లలు ఉన్నారు, హస్బెండ్లు ఉన్నారు, అది క- కష్టం. But that's wonderful, wonderful Sindhu.
Yes ma'am. అయినాక తర్పణం చెప్పారు కదా మ్యామ్, అది నేను చేసే స్టార్ట్ చేసి, మీరు చెప్పి నెక్స్ట్ డే చేసే స్టార్ట్ చేశాను. మా నేనే టెరెస్కి వెళ్ళి అదంతా పెట్టి, నేను పెట్టిన ఈవినింగే నాకు గోల్డ్ కాయిన్ వచ్చింది మ్యామ్. నేను తర్పణం చేసిన ఈవినింగే.
Amazing. See this is what ఎలా ఉంటుందంటే, ఇక్కడ ఉన్న వాళ్ళకి కూడా చాలా మందికి రిజల్ట్స్ రాని వాళ్ళకి కూడా ఎంత ఫెయిత్తో చేసి, ఎంత జీరో తోటి ఏం ఆలోచించకుండా, లాజికల్ మైండ్తో సంబంధం లేకుండా, when you just do just like that, you start seeing the miracles. Amazing.
Yes ma'am, అంత మీ నుంచినే మ్యామ్.
There is no
ఇప్పుడు ఈ చేంజెస్ మా లైఫ్ లో నేను చూస్తా ఉండేదే మీ నుంచి ma'am. We are so so thankful to you and you are always there in our prayers ma'am. మేము ఇంక టూ ఇయర్స్ లో ఫైవ్ బిహెచ్కే ఇల్లు కడుతున్నాం మ్యామ్. దాంట్లో నేను ఆల్రెడీ ప్లాన్ చేసేసిన్నాను. మా స్టడీ రూమ్ లో మీ ఫోటో విత్ శారీ ఎందుకు పెడుతున్నానంటే, మా నెక్స్ట్ లీనియేజ్ అంటే నా కొడుకు, ముని మన్ముడు, మన్ముడు అందరూ చూసి వీళ్ళెవరెవరు అని అడగాలి. అప్పుడు వాళ్ళు చెప్పాలి, ఓకే మా అమ్మమ్మ గారి గురు, she are game changer అని. సో ఆ photo ఉంటే అడుగుతారు కదా, వీళ్ళెవరు మా ఫ్యామిలీ మెంబర్ కాదు కదా అని అడుగుతారు కదా.
yeah
సో అది తెలియాలి, ఎంటైర్ లీనియేజ్ కే ఇన్ఫర్మేషన్ వెళ్ళాలి మీ త్రూ, <laughs> దానికే పెడుతున్నాం ma'am.
Only soul on this planet and young girl on this planet. Already ముని మనవళ్ళు పుట్టేశారు, అక్కడ జరిగిపోయింది. That reality is waiting for you to go. So enjoy చేసి చక్కగా వెళ్ళండి. Amazing, amazing.